అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Sathakshar. మరి ఈ వీడియో ఏంటంటే Thimmamma marri manu. So ఈ దక్షిణ భారతదేశంలో అతిపెద్ద వృక్షంగా పేరు పొందింది ఇది. ఈ మర్రి చెట్టు దాదాపు 5 నుంచి 7 ఎకరాల వరకు విస్తీర్ణంలో వ్యాపించి ఉంటుంది. మరి ఆ మర్రి వృక్షం గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ఇది కదిరికి 25 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సో అనంతపురం నుండి అయితే 100 కిలోమీటర్లు అవుతుంది. సో మరి ఇక్కడ వచ్చేసి ఈ మర్రి వృక్షము గురించి, ఇంకా Thimmamma marri manu పేరు రావడానికి తిమ్మమాంబ అనే ఆవిడ గురించి కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇక్కడంతా హిస్టరీ ఉంటుంది. సో ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఇదంతా చదవాలంటే అర్ధ గంట పడుతుంది అనమాట. అక్కడ ఆ స్థల పురాణం గురించి తెలుసుకోవాలి అంటే తప్పదు మరి. ఎప్పుడో ఒకసారి మనం వెళ్తాం కదా, ఎవరైనా ఒకసారే వెళ్తారు. దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఎక్కువ సార్లు వెళ్తారు. ఎవరికైనా ఛాన్స్ వచ్చి వెళ్ళినప్పుడు అక్కడ స్థల పురాణం కూడా చదువుకోండి. ఇంకా ముఖ్యంగా ఏంటంటే ఇలా వెళ్తున్నప్పుడు స్టార్టింగ్లో ఇలా టెంపుల్ వస్తుంది. వినాయకుడు, ఇక్కడ నంది ఉంటారు. ఇంకా అక్కడ వెనకాల కూడా కొన్ని దేవుళ్ళు విగ్రహాలు ఉన్నాయి. సో ఈ చెట్టు దగ్గర నుంచి కొంచెం ముందుకు వెళ్తే అక్కడ ఒక తిమ్మమాంబ సతీ సహగమనం చేసిన చోటు ఉంది. సో ఇది ఒకసారి చుట్టూ చూద్దాం. అది ఎంట్రన్స్ అనమాట. అటు నుంచి రావాలి. నేను స్టార్టింగ్ నుంచి వీడియో తీయలేదు, మధ్యలోకి వచ్చిన తర్వాత తీసాను అనమాట. అందుకని స్టార్టింగ్ ఇది కూడా ఒకసారి బ్యాక్ చూపించాను. సో ఇలా అంతా ఒక రౌండ్ చూసిన తర్వాత ఇప్పుడు ఇక్కడికి వెళ్దాము. సో ఇక్కడ వెళ్తున్నాం కదా, ఇప్పుడు ఈ ప్లేస్ వచ్చేసి తిమ్మమాంబ సతీ సహగమనం చేసిన చోటు అనమాట ఇది. ఇక్కడ ఒక మొక్క మొలిచిందంట. ఆ మర్రి చెట్టు వృక్షం ఉంది కదా, దాని మొక్క అక్కడ వచ్చింది. ఆ చిన్న మొక్కనే అంత పెద్ద వృక్షంగా మారిందనమాట. అయితే ఇక్కడ మొదలు మాత్రం ఇక్కడే స్టార్టింగ్ ఉంటుంది మర్రి వృక్షము. ప్లస్ ఇది తిమ్మమాంబ సతీ సహగమనం చేసిన స్థలం ఇది. సో ఎవరైనా పిల్లలు సంతానం లేని వాళ్ళు, సంతానం కావాలనుకున్న వాళ్ళు, ఇంకా పెళ్ళి కావాల్సిన అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు, పెళ్ళి మంచి సంబంధం కుదిరి పెళ్ళి కావాలి అనుకుంటే ఇక్కడికి వచ్చి 3 ప్రదక్షిణలు చేస్తే కోరిక తీరుతుందంట. ఇంకొకటి ఇక్కడ ఆ గుడిలో ఇప్పుడు చూపించాను కదా, అక్కడ అమ్మవారి గుడి ఉంటుంది. అక్కడ నుంచి స్వామి ఒక ముడుపు కట్టిస్తాడు. మన కోరిక ఏముంటే అది తీసుకొచ్చి ఆ ముడుపు కట్టించినప్పుడు ఆ ముడుపు తీసుకొచ్చి ఇక్కడ చెట్టుకు కట్టాలంట. సో అది అక్కడ వాళ్ళు చెప్పారు మాకు. సో ఇంకా తిమ్మమాంబ స్టోరీ అంతా తెలుసుకోవాలంటే అక్కడ గైడ్ కూడా ఉంటారు, అతను బాగా క్లియర్గా చెప్తాడనమాట. సో ఇలా ఒక రౌండ్ అంతా చూశాను. సో ఇక్కడ ప్రదక్షిణ చేయాలంట. 3 ప్రదక్షిణలు చేస్తే పిల్లలు లేని వారికి పిల్లలు, పెళ్ళి కావాల్సిన వారికి పెళ్ళి కుదురుతుందంట. సో ఇలా ఫస్ట్ స్టార్టింగ్లో ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, అక్కడి నుంచి వీడియో తీయాలి. నేను ఇప్పుడు చూపిస్తున్నాను, మధ్యలో నుంచి తీస్తాను కదా. సో అక్కడ గైడ్ ఉంటారు, చెప్తారనమాట దాని గురించి తెలుసుకోవాలి అనుకుంటే. లేదంటే ఇక్కడ చదువుకోవచ్చు. ఇక్కడ ఇదంతా చదువుకోవాలంటే ఒక మినిమం అంటే అర్ధ గంట పడుతుంది. కానీ ఎప్పుడో ఒకసారి వెళ్ళే వాళ్ళు మాత్రం చదువుకోండి.
సో ఇలా వెళ్తూ ఉంటే వెనకాల గుడి ఉంది. అంటే ఇందాక మనం చూసిన సతీసాగమనం స్థలం ఉంది కదా, దాని తర్వాత వస్తుందన్నమాట ఇది. Thimmamma marri manu మహావృక్షం గురించి వికీపీడియాలో వివరంగా ఉందన్నమాట. అందులో మనం చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఇది ఫారెస్ట్ వాళ్ళ ఆధీనంలోనే ఉంది. ఇది 1992వ సంవత్సరం నుంచి ఇక్కడ ఒక గుడి ఉంటుంది. ఇక్కడ శివుడు పార్వతి అని నేను అనుకుంటున్నాను, శివపార్వతుల అని నేను అనుకుంటున్నాను. మరి ఎవరైనా తెలిసి ఉంటే వీడియోలో కామెంట్స్లో పెట్టండి. అక్కడ పేరు ఏమి లేదు, ఏం విగ్రహాలో నాకు అర్థం కాలేదు. నేనైతే శివపార్వతులే అనుకున్నాను. సో మరి ఇలా వెళ్తే ఇక్కడ అమ్మ తిమ్మమ్మ గుడి వస్తుంది. సో ఈ గుడిలో స్వామి మనం కోరికలు ఉన్నప్పుడు ఆ కోరికలు చెప్తే అతను ముడుపులో ఒక ముడుపు కొత్త బట్టలో కట్టిస్తాడంట, పసుపు బట్టలో. అది తీసుకెళ్ళి మనం పక్కనే ఉన్న చెట్టుకి కట్టాలి. ఇది గుడి. ఇక్కడ నుంచి ముడుపు తీసుకొని వచ్చి ఇక్కడ కట్టాలన్నమాట. ఎవరైనా కోరికలు ఉన్న వాళ్ళు, పిల్లలు కావాల్సిన వాళ్ళు, పిల్లలు లేని వాళ్ళకి పిల్లల కోసము, ఇంకా పెళ్ళి కావాల్సిన అబ్బాయి అమ్మాయి వాళ్ళు ఉంటారు కదా, పెళ్ళి మంచి సంబంధం కుదిరి కళ్యాణం అవడానికి ఇక్కడ వచ్చి ముడుపు కడతారంట. సో ఇది చాలామందికి కోరికలు తీరాయి, ఇక్కడ వస్తూ ఉంటారు కోరికలు ఉన్న వాళ్ళు. సో అక్కడ చెట్టు కట్టాలి. ఇలా కొంచెం ఇలా అంతా చూపిస్తున్నాను. ఇక్కడ అన్ని చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి దేవుడివి. ఇక్కడ చూడండి మహావృక్షం, ఇవి ఊడలన్నీ ఇలా వచ్చాయన్నమాట. సో ఇది 5 నుంచి 7 ఎకరాల వరకు వ్యాపించి ఉంటుంది మొత్తము. ఇది కదిరి నుంచి అయితే 25 కిలోమీటర్లు, అదే అనంతపురం నుంచి అయితే మాత్రం 100 కిలోమీటర్లు అవుతుంది. ఇది వచ్చేసి 1989లో అంటే 1989లో Thimmamma Marrimanu Guinness book of world record స్థానం కూడా పొందిందనమాట ఇది. సో ఇది ఎక్కడుంటుంది అంటే ఇప్పుడైతే ప్రస్తుతం ఇది శ్రీ సత్యసాయి జిల్లాలో ఉంది. నంబుల పూలకుంట మండలం గూటి బయలు గ్రామంలో ఉందన్నమాట ఇది Thimmamma మర్రిమాను.
7 ఎకరాల 74 సెంట్ల 719 83 గిన్నిస్ రికార్డు
సో ఇప్పుడు ప్రస్తుతం అయితే స్కూల్ పిల్లలు దీన్ని టూరిస్ట్ ప్లేస్గా అయితే చూస్తున్నారో లేదో తెలియదు, కానీ ఒక 20 ఏళ్ళ కిందట కూడా అప్పుడు ఏదైనా టూర్కి వెళ్ళాలనుకుంటే స్కూల్ పిల్లలందరూ ఖచ్చితంగా ఈ Thimmamma మర్రిమాను కూడా ఒకటి ఉండేదన్నమాట వాళ్ళ లిస్ట్లో.
89లో గిన్నిస్ రికార్డు అయింది. తిమ్మమ్మ అనేటువంటి ఒక మహాపతివ్రత శిరోమణి క్షత్రి తిమ్మమ్మ. ఈ అమ్మవారు ఇప్పటికీ 700 సంవత్సరాల క్రితం మన భగవాన్ పుట్టపర్తి సత్యసాయిబాబా ఉన్నారు కదా, పక్కనే తిరుమల వెంకటేశ్వర స్వామి వరప్రసాదిగా అమ్మవారు జన్మించడం జరిగింది.
ప్లేసెస్ చూడడానికి పిల్లల్ని తీసుకెళ్తారు కదా టూరిస్ట్ ప్లేసెస్కి స్కూల్ పిల్లల్ని. అప్పుడు ఈ Thimmamma మర్రిమాను కూడా ఆ ప్లేసెస్ ఎక్కడెక్కడ చూడాలనుకున్నారో అది వాటిలో ఇది కూడా ఒక స్థానం ఉండేది పిల్లలకి.
మరి బుక్కపట్నం నుంచి ఇటు ప్రక్కన గూటి బయలు, ఈ ఊరు అమ్మవారికి అభయారణ్యం.
కానీ ఇప్పుడు పిల్లలు మరి టూర్కి వెళ్తున్నారా లేదా తెలియదు నాకైతే. సో వెళ్తుంటే మాత్రము ఖచ్చితంగా స్కూల్ పిల్లలకి మాత్రం ఈ Thimmamma మర్రిమాను చూపించాలి.
ఇక్కడ బాలవీరయ్య అనేటువంటి వ్యక్తి అమ్మవారిని అమ్మవారిని అనుకుంటూ కుమారుడు.
సో ఇది వచ్చేసి చాలా పెద్ద వృక్షం ఇది.
కొంతకాలానికి అమ్మవారి భర్తకు ఒక భయంకరమైనటువంటి కుష్టు వ్యాధి వస్తుంది.
సో ఇక్కడ గైడ్ ఉన్నారు కదా, అతను చెప్తారనమాట, అక్కడ స్థల పురాణం గురించి చెప్తూ ఉంటారు.
మరి ఆ వేళ తన భర్తను అదే ప్రత్యక్ష దైవంగా భావించి 5 సంవత్సరాలు సేవ చేసింది. కానీ అది నయం కాక భర్త చనిపోవడం జరుగుతుంది.
సో ఇది స్టార్టింగ్లో వినాయకుడి గుడి, నంది ఇవన్నీ ఉన్నాయి. దీని తర్వాత తిమ్మమాంబ సతీ సహగమనం చేసిన స్థలం అది.
మరి అమ్మవారు కూడా తన భర్తతో పాటు సతీసహగమనం చేయాలి అని సంకల్పించారు.
అక్కడనే 3 ప్రదక్షిణలు చేయాలి అని అక్కడ గైడ్ కూడా చెప్తూ ఉంటారు. పిల్లలు లేని వారికి, పిల్లలు కావాలనుకుని కోరుకునే వాళ్ళు, ఇంకా పెళ్ళి కావాల్సిన వాళ్ళు కూడా అక్కడ 3 ప్రదక్షిణలు చేస్తే వాళ్ళ కోరిక తీరుతుందంట. ఓకేనా? మరి ఈ Thimmamma marri manu కుదిరితే ప్రతి ఒక్కరూ చూడండి. ఇంకా దీని గురించి వివరంగా తెలియాలంటే వికీపీడియాలో చూసి తెలుసుకోండి. ఓకేనా? Thank you for watching. Bye.